నమస్తే, యువర్స్ న్యూస్ కి స్వాగతం. జగిత్యాల జిల్లా ఎండపల్లి మండల
కొత్తపేట గ్రామంలోని అభయాంజనేయ స్వామి దేవాలయంలో వసంత పంచమి సందర్భంగా సరస్వతీ మాత పూజా కార్యక్రమం నిర్వహించడం జరిగింది. అనంతరం అంగన్వాడి కేంద్రంలో చేరబోయేటటువంటి పిల్లలకి పలకా బలపం అందించి స్థానిక సర్పంచ్ జి రెడ్డి మహేందర్ రెడ్డి దంపతులు సామూహిక అక్షరాభ్యాసం తల్లిదండ్రులతో పాటుగా నిర్వహించారు.
ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ వసంత పంచమిని పురస్కరించుకుని సరస్వతి మాత అనుగ్రహంతో విద్యను చేపట్టబోయే పిల్లలందరికీ మంచి జరగాలని, భవిష్యత్తులో ఉన్నత విద్యలను చేపట్టాలని ఆకాంక్షించారు. ఆలయ అర్చకులు ఊట్నూరి గణేశాచార్యులు సరస్వతి మాత జన్మదిన విశేషతను తెలియజేస్తూ అక్షరాభ్యాసం తీసుకున్న పిల్లలకు దీవెనలు అందజేశారు. ఈ కార్యక్రమంలో మాజీ ప్రజా ప్రతినిధులు, వార్డు సభ్యులు, ఆశా కార్యకర్తలు, ప్రజలు తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు మా కొత్తపేట గ్రామంలోని అభయాంజనేయ స్వామి దేవాలయంలో వసంత పంచమి సందర్భంగా సరస్వతీదేవి జన్మదినం పురస్కరించుకొని మా గ్రామంలోని పిల్లలు నూతన సంవత్సరంలో అంగన్వాడీలో చేరు పిల్లల అక్షరాభ్యాసం నిర్వహించడం జరిగింది. పిల్లలు ఉన్నత చదువులు చదువుకోవాలని మనసారా సరస్వతీదేవిని పూజించడం జరిగినది.
ఈ రోజున కొత్తపేట గ్రామంలో ఉన్నటువంటి పిల్లలందరికీ కూడా సామూహికమైనటువంటి అక్షరాభ్యాస కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. ఇందులో ముఖ్యంగా మన యొక్క గ్రామ సర్పంచ్ గారు మరియు ఎస్డిన్సి సూపర్వైజర్ అండాల్ మేడం గారు మరియు వార్డు సభ్యులు, గ్రామ ప్రజలు, మరి ముఖ్యంగా టీచర్స్ అందరూ కూడా రావడం జరిగింది. ఇందులో ప్రత్యేకమైనటువంటి ఈ రోజున ఎందుకోసం అక్షరాభ్యాసం అనేటువంటిది నిర్వహిస్తున్నామంటే, వైశాఖ శుద్ధ పంచమి పర్వదినాన్ని పురస్కరించుకొని అమ్మవారి యొక్క జన్మ దినమైనటువంటి వైశాఖ శుద్ధ పంచమి, దీనికి శ్రీ పంచమి అని కూడా మనము శాస్త్ర ప్రకారంగా చెప్పుకోవడం జరుగుతుంది. అందులో అమ్మవారి యొక్క పర్వదినము పంచమి రోజున అమ్మవారు జన్మించినటువంటి వైశాఖ శుద్ధ పంచమి అమ్మవారి యొక్క జన్మదినం సందర్భంగా సరస్వతి మాత మనందరికీ కూడా ఆధారమైనటువంటిది భక్తి, జ్ఞానము. మరి ఆ జ్ఞానాన్ని ప్రసాదించే మాత సరస్వతి మాత మనకు, మన యొక్క పిల్లలకు, మన యొక్క గ్రామంలో ఉన్నటువంటి ప్రజలందరికీ కూడా సకలమైనటువంటి భక్తి జ్ఞానాన్ని ప్రసాదించే ఆ జగన్మాత సరస్వతీ దేవి యొక్క అమ్మవారి యొక్క పూజా కార్యక్రమాన్ని ఈ రోజున సామూహికంగా అక్షరాభ్యాసాన్ని నిర్వహించడం చాలా అదృష్టమైనటువంటి విషయము. అందులో శ్రీ పార్వతీ సమేతంగా, అన్నపూర్ణ సమేతంగా ఉన్నటువంటి శ్రీ అభయాంజనేయ స్వాముల వారి దేవాలయంలో మహావైభవంగా అక్షరాభ్యాసాన్ని నిర్వహించడం. మరి ఈ అక్షరాభ్యాసం చేసుకున్నటువంటి పిల్లలందరికీ కూడా ఉన్నతమైనటువంటి భక్తి జ్ఞానాన్ని ప్రసాదించాలని అమ్మవారికి షోడశ ఉపచారాలతోని పూజా కార్యక్రమాల్ని నిర్వహించాము. మరి ఆ పార్వతీ పరమేశ్వర అనుగ్రహంతో శ్రీ సకల జ్ఞాన ప్రదాయిని సరస్వతీ మాత కటాక్షము ఎల్లవేళలా ఉండాలని మనసారా కోరుకుంటున్నాము. సరస్వతే మాతాకి.